Hello all, welcome to Aadvik collections. ఇవాళ నేను మరొక కొత్త కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసాను. మంచి వర్క్ saree, ఆల్ ఓవర్ చమ్కీ వర్క్ వచ్చింది, బూటీస్ వచ్చాయి, saree మొత్తం బూటీస్ వచ్చాయి అన్నమాట. అండ్ బ్లౌజ్ కూడా రా సిల్క్ బ్లౌజ్, బ్లౌజ్ పైన హెవీ వర్క్ ఇచ్చారు, ఫ్రంట్ అండ్ బ్యాక్. హ్యాండ్స్కి కూడా వర్క్ వచ్చింది, చాలా బాగుంది. saree మాత్రం చాలా ట్రెండీగా అండ్ ఫుల్ వర్క్, నైట్ పార్టీస్కి చాలా బాగుంటుంది. సో saree ప్రైస్ వచ్చేసి 1599 plus shipping charge. So మన దగ్గర ఉన్న కలర్స్ వచ్చేసి red, Rama green, blue and wine colour ఉన్నాయి. సో వెంటనే స్క్రీన్ పైన ఉన్న నంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. మరిన్ని కొత్త కలెక్షన్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.